Hello space lovers, ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఏ నిమిషం దగ్గర మీకు నచ్చినా సరే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి మన జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అట్లీస్ట్ 5000 మంది లైక్ చేసినా సరే 5K likes అయితే ఈ వీడియోకి వస్తాయి అనుకుంటున్నాను. సో చూద్దాం, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో ఫ్యూచర్ ఎలా ఉంటుందా అని ఊహించడానికి ట్రై చేస్తారు. కొంతమంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మరీ చూయించుకుంటారు. అలా చూపించుకోవడంలో తప్పులేదు. అండ్ భవిష్యత్తు చూస్తాం అని చెప్పే జ్యోతిష్యులది కూడా తప్పులేదు. ఎందుకంటే మనిషికి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనే కోరిక స్వతహాగా సబ్ కాన్షియస్ లెవెల్లోనే ఉంటుంది. సో దానికి మనం ఏం చేయలేం. అయితే భవిష్యత్తును ఊహించడం తప్పు అని, మనం ఎప్పుడైనా ప్రజెంట్లోనే బ్రతకాలి అని చాలా మంది చెప్తుంటారు. కానీ అవేవి మీరు నమ్మొద్దు. ఎందుకంటే భవిష్యత్తును ఊహించడానికి ప్రయత్నించిన వాళ్ళే కొత్తగా వాళ్ళ లైఫ్లో ఏదో ఒకటి సాధిస్తారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ప్రపంచంలోని జనాలు మాత్రమే ఫ్యూచర్ని ఊహిస్తారు అని, అది వేస్ట్ ఆఫ్ టైం అని అనుకుంటాం. కానీ ఒక షాకింగ్ విషయం ఏంటంటే మన ప్రపంచం ఇప్పుడు ఈ స్థాయిలో డెవలప్డ్ ప్లానెట్గా ఉంది అంటే దానికి కారణం సైన్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఆ సైన్స్ కూడా ఎవ్రీ సెకండ్ భవిష్యత్తును ఊహించడానికే ప్రయత్నిస్తుంది. అలా ప్రయత్నించి ప్రయత్నించి ఇప్పుడు దాన్ని సాధించింది కూడా. సో కొంతమందికి నేనేం చెప్తున్నానో అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సైన్స్ పుట్టే ప్రాసెస్లో బ్రూనో, కోపర్నికస్ లాంటి వాళ్ళు మన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందేమో అని దాన్ని ఊహించడానికే ప్రయత్నించారు. ఆ తర్వాత న్యూటన్ సైన్స్కి ఒక గట్టి పునాది వేశాడు. అదేంటంటే న్యూటన్కి కూడా మన ప్రపంచం ఎప్పుడు అంతమైపోతుందో తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఉండేది. భూమి యొక్క అంతం సరిగ్గా ఏ సంవత్సరంలో జరుగుతుందో కొన్ని లెక్కలు కూడా వేసుకున్నాడు. అదే 2060వ సంవత్సరం. అయితే భవిష్యత్తును ఊహించాలనే కుతూహలంతో మన సౌరమండలంలోని గ్రహాలు ఎన్ని వేల సంవత్సరాల పాటు విరామం లేకుండా తిరుగుతాయి అనేది కనుక్కోవడానికి ప్రయత్నించాడు. ఎందుకంటే ఎగ్జాంపుల్కి ఇది మన సోలార్ సిస్టమ్ అనుకుంటే ఇక్కడ కనపడేది గ్రావిటీ. దాని ఆధారంగా మన గ్రహాలనేవి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి మీద గ్లాస్ మార్బుల్స్ కానీ కాయిన్స్ కానీ వేసినప్పుడు అవి కొంతసేపు ఆర్బిట్ చేసి చివరికి ఆ హోల్లో పడిపోతాయి. సరిగ్గా మన సోలార్ సిస్టమ్ కూడా ఇలా గ్రావిటీ మీద సూర్యుడి చుట్టూ తిరుగుతూనే ఉంది. కాబట్టి ఆ గ్రహాలు ఏదో ఒక టైంలో సూర్యుడిలో పడిపోవాల్సిందే. కాకపోతే ఈ బొమ్మ గ్రావిటీ మోడల్ కంటే మన సోలార్ సిస్టమ్ అనేది 30 ట్రిలియన్ కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కాబట్టి మన గ్రహాల సైజు ఇవన్నీ చూసుకుంటే మన ప్లానెట్స్ సూర్యుడిలో పడిపోవడానికి చాలా టైం పడుతుంది. సో న్యూటన్కి వచ్చిన ఆలోచన ఏంటంటే అవి ఈ యూనివర్స్ లో ఎంత టైం వరకు ఆర్బిట్ చేయగలుగుతాయి, అసలు మన సోలార్ సిస్టమ్ అనేది నిజంగానే స్టేబుల్ గా ఉందా, లేకపోతే ఎప్పుడైనా మన ఆర్బిట్స్ అనేవి కొలాప్స్ అయ్యి మన భూమి సూర్యుడిలో పడిపోతుందా అని ఆలోచించాడు. ఎందుకంటే న్యూటన్ ఉన్నప్పుడు మన యూనివర్స్ లో గ్రావిటీ అనేది ఒక ఇన్విజిబుల్ ఫోర్స్ అనుకునేవాడు. అప్పటికి ఇంకా గ్రావిటీ అనేది ఒక స్పేస్ టైం ఫ్యాబ్రిక్ లా ఉంటుంది అని ఊహించలేదు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ దాన్ని కనుక్కున్నాడు.
సో newton మన సోలార్ సిస్టమ్ ఆర్బిట్ యొక్క మోషన్ని క్యాలిక్యులేట్ చేయడం మొదలుపెట్టాడు. దానికి మొట్టమొదటిసారి లా ఆఫ్ మోషన్ కి సంబంధించిన ఫార్ములాను కనుక్కున్నాడు. ఆ ఫార్ములా ప్రకారం మన సోలార్ సిస్టంలో గ్రహాలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఆర్బిట్ చేస్తున్నాయని తెలుసుకున్నాడు. అంటే ఆ ఫార్ములాస్ ప్రకారం మన ఎర్త్ అనేది ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఎక్కడ ఉంటుందో, అలాగే మిగతా గ్రహాలు మన భూమికి ఎప్పుడు దగ్గరగా వస్తాయి, ఇలాంటివన్నీ ముందే ఎగ్జాక్ట్ గా ఊహించగలిగేలా చేశాడు. అదొక్కటే కాదు, ఈ ఫార్ములాతోనే ఇప్పుడు ఒక రాకెట్ ని శ్రీహరికోటలో ప్రయోగిస్తే అది సరిగ్గా ఎన్ని నిమిషాల్లో స్పేస్ లో ఉంటుందో, ఏ డైరెక్షన్ లో వెళ్తుందో ముందుగానే ఊహించగలిగే ఫార్ములాను కనిపెట్టాడు. దాంతోనే ఇప్పుడు మనం రాకెట్ టెక్నాలజీని ఎంత ఎఫిషియెంట్ గా ఉపయోగించుకుంటున్నాం. దాంతోనే శాటిలైట్లు, జీపీఎస్లు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దానికి కారణం ఎగ్జాక్ట్ గా 381 సంవత్సరాల క్రితం పుట్టిన newton అనే మనిషి భవిష్యత్తును ఊహించాలి అని అనుకోవడమే. అండ్ భవిష్యత్తును ఊహించగలిగే ఫార్ములాను కనిపెట్టాలి అనుకోవడమే దీనంతటికీ కారణం. అయితే newton కనిపెట్టిన ఫార్ములాతో ఈ ప్రపంచంలో ఏ ఆబ్జెక్ట్ అయినా అది ప్రజెంట్ ఉన్న పొజిషన్ ని బట్టి ఫ్యూచర్లో అది ఎక్కడ ఉంటుందో ప్రిడిక్ట్ చేసేలా చేశాడు. అంటే రాకెట్ ఒక్కటే కాదు, మనం బస్సులో వెళ్తున్నా కార్లో వెళ్తున్నా 100 కిలోమీటర్ల డిస్టెన్స్ ని ఎన్ని గంటల్లో చేరుకుంటామో ముందుగానే చెప్పేస్తాం. ఇలా సైన్స్ ప్రతిదీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఊహించే చెప్తుంది. కాకపోతే దానికంటూ ఒక ఫార్ములా ఉంది. మన లైఫ్ కి ఒక ఫార్ములా అనేది లేదు. అందుకే మన లైఫ్ లో ఏం జరుగుతుందో మనం ఊహించలేం. అయితే newton ప్రకారం కానీ ఆ తర్వాత ఐన్స్టీన్ ప్రకారం కానీ మన యూనివర్స్ అనేది మనం ఊహించగలిగే స్థాయిలోనే ఉంది అని వాళ్ళు అనుకునేవారు. అంటే ఇదొక డిటర్మినిస్టిక్ యూనివర్స్ అని అనుకునేవాళ్ళు. అంటే ఈ యూనివర్స్ లో భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే నిర్ణయించబడి ఉంటుంది అని నమ్మేవారు. సో newton ని పక్కన పెడితే ఐన్స్టీన్ దేవుణ్ణి పెద్దగా నమ్మేవాడు కాదు. ఎందుకంటే దేవుడు రాసిపెట్టిన యూనివర్స్ భవిష్యత్తును ఒకే ఫార్ములాతో తెలుసుకోవచ్చు కదా, కాబట్టి దేవుడు నిజంగా ఉంటే ఇలాంటి యూనివర్స్ ని క్రియేట్ చేయడు అని అనుకునేవాడు. అయితే యూనివర్స్ వీళ్ళిద్దరి ముందు ఒక పెద్ద చిక్కుముడి తీసుకొచ్చి పెట్టింది. ఆ కాంప్లికేటెడ్ మిస్టరీ అనేది newton మన సోలార్ సిస్టమ్ ఆర్బిట్ ని స్టడీ చేస్తున్నప్పుడే కనుక్కున్నాడు. కానీ ఆ మిస్టరీని ఛేదించలేకపోయాడు. దాన్ని భవిష్యత్తులో ఎవరో ఒకరు కనుక్కుంటారులే అని వదిలేశారు. కానీ గ్రావిటీ సూత్రాన్ని ఇంకా డెప్త్ గా కనుక్కున్న ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఆ మిస్టరీని ఛేదించలేకపోయాడు. అండ్ ఐన్స్టీన్ ఒక్కడే కాదు, ఆ మిస్టరీ వందల సంవత్సరాలుగా ఇప్పటికీ అలాగే ఉంది. సో అదే 3 body problem. 3 body problem అంటే అదేదో అర్థం కాని ఫిజిక్స్ అనుకోకండి, దాన్ని చాలా సింపుల్ గా చెప్పుకుందాం. 3 body problem అంటే సూర్యుడి చుట్టూ 9 గ్రహాలు తిరుగుతున్నాయి అని మనకు తెలుసు. అయితే సూర్యుడికి పక్కనే మెర్క్యూరీ కూడా తిరుగుతుంది. సో ఇప్పుడు మెర్క్యూరీకి సూర్యుడికి మధ్యలో ఇంకొక గ్రహాన్ని తీసుకొచ్చి పెడితే మన సోలార్ సిస్టమ్ మొత్తం ఒక్కసారిగా కొలాప్స్ అవుతుంది. దాంతోపాటు అక్కడ మిగిలిపోయిన 3 బాడీస్ అంటే సూర్యుడు, మిగతా 2 గ్రహాలు ఒకదాని చుట్టూ ఒకటి ఎలా ఆర్బిట్ చేస్తాయి, అవి ఎలా ఆర్బిట్ చేస్తే ఫ్యూచర్లో అవి ఎక్కడ ఉంటాయి అనేది కనిపెట్టడం అసాధ్యమైంది. అంటే ఇక్కడ newton కనిపెట్టిన లా ఆఫ్ మోషన్ కానీ గ్రావిటేషన్ లా కానీ ఏది కూడా ఆ త్రీ బాడీస్ యొక్క ఆర్బిటల్ మోషన్ ని ప్రిడిక్ట్ చేయలేకపోయింది. అంతేకాదు, ఎగ్జాంపుల్ కి రెండు గ్రహాలను పక్క పక్కన పెట్టినప్పుడు వాటి బరువును బట్టి, గ్రావిటీ లా ఆఫ్ మోషన్ ని బట్టి అవి ఎలా ఆర్బిట్ చేస్తాయి, ఫ్యూచర్ లో ఎంత కాలం పాటు అలాగే ఆర్బిట్ చేస్తూ భవిష్యత్తులో ఎక్కడ ఉంటాయి అనేది న్యూటన్ కనుక్కోగలిగాడు. అదొక్కటే కాదు, సోలార్ సిస్టమ్ లోని ప్రతి ఆర్బిట్ ని ఎగ్జాక్ట్ గా ప్రిడిక్ట్ చేశాడు. కానీ త్రీ బాడీస్ మాత్రమే స్పేస్ లో ఉంటే అవి ఎలా బిహేవ్ చేస్తాయి అనేది కనుక్కోలేకపోయాడు. న్యూటన్ ఒక్కడే కాదు, ఇప్పటికీ దాన్ని ఎవరూ కనుక్కోలేకపోతున్నారు. సో దీంతో యూనివర్స్ భవిష్యత్తును కనుక్కోగలిగాం అని అనుకున్న ఐన్స్టీన్ లాంటి వాళ్ళకి ఇదొక మిస్టరీలా మిగిలిపోయింది. అంటే మనిషి నాలెడ్జ్ కి ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది అని అనుకునేలా చేసింది. అయితే మనం ఎందుకు ఇప్పటికీ త్రీ బాడీ ప్రాబ్లమ్ని కనుక్కోలేకపోతున్నాం అని మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది. సో దాని గురించి డీప్ గా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు వీడియో నచ్చితే తప్పకుండా ఇప్పుడైనా ఒక లైక్ చేయడానికి ట్రై చేయండి. సో మ్యాటర్లోకి వెళ్తే, న్యూటన్ సూత్రాలతో ఒక వస్తువు ప్రజెంట్ ఉన్న స్టేట్ ని బట్టి ఫ్యూచర్ లో ఎక్కడ ఉంటుందో మనం కనుక్కోవచ్చు. ఎగ్జాంపుల్ కి ఇక్కడ ఒక కార్ అనేది గంటకు 6 కిలోమీటర్ల స్పీడ్ తో వెళ్తే ఎంత టైంలో అక్కడికి చేరుకుంటుంది అని క్యాలిక్యులేషన్ చేసి చెప్పేయచ్చు. అండ్ అది ఎగ్జాక్ట్ గా ఆ టైంకి వెళ్తుంది. కానీ యూనివర్స్ లో మనందరికీ తెలిసిన ఒక నియమం ఉంటుంది. అదేంటంటే విశ్వంలో ఏది పర్ఫెక్ట్ గా ఉండదు. అంటే 0.01% ఎర్రర్ అనేది దేంట్లో అయినా ఉంటుంది. ఎగ్జాంపుల్ కి ప్రపంచంలో ఉండే 800 కోట్ల మందికి నచ్చే మూవీ ఎవరూ తీయలేరు. అలాగే పర్ఫెక్ట్ గేమ్ అనేది ఎప్పుడూ కూడా ఉండదు, పర్ఫెక్ట్ పెళ్లి ఉండదు. ఇలా ఎంత పర్ఫెక్ట్ గా ఉంది అని అనుకున్నా సరే 0.01% మనకు నచ్చంది ఉంటుంది. సో అలాగే న్యూటన్ ఫార్ములాలు కూడా ఆ 0.01% ఎర్రర్ లేకుండా ఉండవు. అంటే ఆ కార్ ఎగ్జాక్ట్ టైంకి ఎగ్జాక్ట్ ప్లేస్ కి మనం అనుకున్నట్టుగా రాదు, అందులో మైన్యూట్ ఎర్రర్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఆ ఎర్రర్ అనేది ప్రపంచంలోనే మిస్టీరియస్ థియరీకి దారి చూపించబోతుంది. అంటే ఈ వీడియోలో కేవలం త్రీ బాడీ ప్రాబ్లం ఒక్కటే కాదు, మనందరికీ తెలిసి తెలియని ఇంకొక థియరీ కూడా ఉంది, దాని గురించి కూడా తెలుస్తుంది. దానికన్నా ముందు 19th సెంచరీలో ఒక ఫ్రెంచ్ మ్యాథమెటిషియన్ ఉండేవాడు. ఆయన పేరు Henry Poincaré. So French name కాబట్టి కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. అయితే ఈయన న్యూటన్ కనిపెట్టిన ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాలి అనుకున్నాడు. కాకపోతే అందరిలాగే త్రీ బాడీ ప్రాబ్లమ్ ని కనిపెట్టలేకపోయాడు. కాకపోతే ఈయన ఏం చేశాడు అంటే త్రీ బాడీ ప్రాబ్లమ్ ని మనం ఎందుకు కనుక్కోలేకపోతున్నామో తెలుసుకున్నాడు. అంటే న్యూటన్ స్పేస్ లో ఉండే ఆర్బిట్స్ ని మాత్రమే స్టడీ చేశాడు. కానీ హెన్రీ మాత్రం శూన్యాన్ని డీప్ గా స్టడీ చేయాలి అనుకున్నాడు. అప్పుడు ఆయన తెలుసుకున్న ఒక వింత విషయం ఏంటంటే మన యూనివర్స్ లో ఫిక్స్డ్ పాయింట్స్ అనే కాన్సెప్ట్ ఉంటుంది అని తెలుసుకున్నాడు. ఫిక్స్డ్ పాయింట్స్ అంటే స్పేస్ లో ఒక గ్రావిటీ లైన్ తీసుకుంటే దాని మీద ఒక బాల్ ని ఎక్కడెక్కడ ఉంచగలం అని ఆలోచిస్తే రెండు పాయింట్స్ ని మనం కనుక్కుంటాం. అదొకటి ఇక్కడ, ఇంకొకటి అక్కడ. అయితే వీటిని ఫిక్స్డ్ పాయింట్స్ అని ఎందుకు అంటాం అంటే బాల్ అనేది ఆ రెండు ప్లేస్ లో మాత్రమే ఉండగలుగుతుంది. అయితే ఇక్కడ బాల్ ని మనం కదిలిస్తే అది చివరికి మళ్ళీ అక్కడికే వచ్చి పడుతుంది. దీన్ని స్టేబుల్ ఫిక్స్డ్ పాయింట్ అంటాం. కానీ పైన ఉన్న బాల్ ని ఒక్కసారి కదిలిస్తే అది ముందుకు పడిపోతుంది, మళ్ళీ వెనక్కి రాలేదు. సో దీన్ని అన్స్టేబుల్ ఫిక్స్డ్ పాయింట్ అంటారు. సో హెన్రీ ఏం తెలుసుకున్నాడు అంటే మన సోలార్ సిస్టంలో గ్రహాలు తిరిగే ఆర్బిట్ తో పాటు ఇలాంటి కొన్ని stable and unstable fixed points ఉంటాయి అని తెలుసుకోవడం మొదలుపెట్టాడు. అంటే కొన్ని ఆబ్జెక్ట్స్ ఫిక్స్డ్ పాయింట్ లో అలా ఉండిపోతే ఇంకొన్ని ఆబ్జెక్ట్స్ మాత్రం అన్స్టేబుల్ ఫిక్స్డ్ పాయింట్ దగ్గరికి వచ్చి అక్కడ జారిపోతాయి అని కనుక్కున్నాడు. అయితే ఇక్కడే హెన్రీ ఇంకొక మిస్టీరియస్ ఫిక్స్డ్ పాయింట్ గురించి తెలుసుకున్నాడు. ఆ మిక్స్డ్ ఫిక్స్డ్ పాయింట్ ఏంటంటే ఒక్కసారి ఇక్కడున్న స్టేబుల్ ఫిక్స్డ్ పాయింట్ ని గమనిస్తే అది స్టేబుల్ గానే ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. కాకపోతే ఒక్కసారిగా దాన్ని 3D dimension లో ఊహించుకుంటే ఇక్కడే దాని అసలు రూపం బయటపడుతుంది. అంటే ఆ బాల్ ఉన్న ప్లేస్ అనేది ఇప్పుడు అన్స్టేబుల్ ఫిక్స్డ్ పాయింట్ గా మారిపోయింది. ఒక చిన్న పిల్లగాలి తగిలినా సరే అది పడిపోతుంది. వీటినే శాడిల్ పాయింట్స్ అంటారు. దీంట్లో ఇంకొక మ్యాజిక్ ఏంటంటే ఆ బాల్ అనేది రెండు వైపులా పడిపోవడానికి 50-50 ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక్కసారి అవి పడిపోతే ఆ బాల్స్ ఏ పొజిషన్ లోకి వెళ్ళిపోతుందో మనం చెప్పలేం, దాన్ని ఎప్పటికీ కనుక్కోలేం కూడా. సో 3 బాడీ ప్రాబ్లంలో జరిగేది ఇదే. అంటే స్పేస్ లో 3 గ్రహాలను ఒకే దగ్గర పెట్టినప్పుడు అక్కడ ఈ శాడిల్ పాయింట్స్ అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఆ 3 గ్రహాలు శాడిల్ పాయింట్స్ లోకి వెళ్ళినప్పుడల్లా ఇంకొక కొత్త ఆర్బిట్ ని ఏర్పరచుకుంటాయి. అండ్ అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అలా అన్ప్రెడిక్టబుల్ గా మారిపోతుంది. అయితే ఇది ర్యాండమ్ గా జరిగే ప్రక్రియ కాదు, వీటిని కూడా మనం ప్రిడిక్ట్ చేయొచ్చు అని కొంతమంది అంటారు. ఈ శాడిల్ పాయింట్స్ అనేవి మన విశ్వమంతటా ఉంటాయి. కాబట్టి వాటి మీద ఉన్న గ్రహాలు కానీ ఒక ధూళికణం కానీ కదలడానికి ఒక సీతాకోక చిలుక రెక్కల నుండి వచ్చిన శబ్దం చాలు ప్రపంచంలో ఇంకెక్కడో సునామీ రావడానికి. దీన్నే కేయాటిక్ థియరీ లేదా బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు. సో దీని గురించి మీరు వినే ఉంటారు. కానీ అసలు సీతాకోక రెక్కల చప్పుడు నుండి సునామీ ఎలా పుట్టుకొస్తుంది అని చాలాసార్లు ఆలోచించి వదిలేసి ఉండొచ్చు. సో ఈ వీడియోతో ఆ డౌట్ మీకు క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. సో ఎక్కడో జరిగే ఒక చిన్న సంఘటన ఇంకెక్కడో ఒక పెద్ద ప్రళయాన్ని సృష్టిస్తుంది అంటే అది వినడానికి నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అయితే సైన్స్ దీన్ని ఎప్పటికీ కనుక్కోలేకపోవచ్చు, ఎందుకంటే యూనివర్స్ లో ఈ శాడిల్ పాయింట్స్ అనేవి చాలా చాలా చిన్నగా ఉంటాయి. అండ్ వీటిని కనుక్కునే లోపే అక్కడ మనం ప్రిడిక్ట్ చేయాలి అనుకున్న ఆబ్జెక్ట్ అనేది సీతాకోక చిలుకల రెక్కల శబ్దానికి ఇంకొక మైక్రో ఆర్బిట్ లోకి వెళ్ళిపోవచ్చు. సో అందుకే న్యూటన్ తర్వాత వచ్చిన గొప్ప గొప్ప మ్యాథమెటిషియన్లు కూడా దీన్ని కనుక్కోలేకపోయారు. సో వాళ్ళు కూడా కనుక్కోలేకపోయారు అంటే దాని అర్థం ఇప్పుడు మన దగ్గర అంత టెక్నాలజీ లేదు అని కాదు, అలాగే మన ఫార్ములాలు పనిచేయవు అని కూడా కాదు. ఇక్కడ దాని మీనింగ్ ఏంటంటే ప్రకృతి అనేది స్వతహాగా అన్ప్రిడిక్టబుల్ నేచర్ ని కలిగి ఉంటుంది అని చెప్పుకోవాలి. అంటే ఒక్కసారి ఏదైనా ఈ శాడిల్ పాయింట్ లోకి ఎంటర్ అయితే అవి ఎలా బిహేవ్ చేస్తాయో మనం చెప్పలేం. అప్పుడు ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన లైఫ్ కూడా ఇలాంటిదే. అంటే గ్రహాలు, నక్షత్రాలు ఇవే కాకుండా మన లైఫ్ ని కూడా సైన్స్ కోణంలో చూస్తే ఒక లెవెల్ వరకు మన లైఫ్ లో ఏం జరుగుతుందో ఊహించొచ్చు. కానీ ఎగ్జాక్ట్ గా ఇలాగే జరుగుతుంది అని మనం ఊహించలేం. అలాగే ఒకటి జరుగుతుంది అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నప్పుడు దానికి ఆపోజిట్గా ఇన్స్టెంటే జరుగుతుంది. అంటే ఎప్పుడో ఒకప్పుడు మనం ఎదుటి వ్యక్తికి చేసిన పని ఇప్పుడు తిరిగి తిరిగి మన దగ్గరికి వచ్చి మన యాక్షన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనుకోవచ్చు. అయితే దీనికి డిటర్మినిజం అని పేరు పెట్టుకున్నా సరే ఫైనల్గా ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితిని యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. అదే ఇక్కడ ఉన్న మ్యాజిక్. సో యూనివర్స్ గురించి మనం పూర్తిగా తెలిసిపోయింది అని అనుకున్న ప్రతిసారి యూనివర్స్ మనకు ఏదో ఒక షాక్ ఇస్తూనే ఉంది. అయితే ఎప్పటికైనా మనిషి యూనివర్స్ రహస్యాన్ని ఛేదించగలుగుతాడా లేదా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. సో ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే ఇప్పటికైనా లైక్ చేసి వెళ్ళండి. అండ్ దీని గురించి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. అలాగే ఇలాంటి కంటెంట్ మన తెలుగులో ఎప్పటికీ ఉండాలి అని అనుకుంటే మీరు జాయిన్ బటన్ ద్వారా ఛానల్లో జాయిన్ అయ్యి ఛానల్కి కాంట్రిబ్యూట్ చేయొచ్చు. మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళ కోసం ఎక్స్క్లూజివ్ కంటెంట్ని తీసుకుని రాబోతున్నాను. చాలా తక్కువ అమౌంట్తో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.